Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము TVS iQube అలాగే టీవీఎస్ వాళ్ళు కొత్తగా ఆర్బిటర్ అని ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే లాంచ్ చేశారు. సో టీవీఎస్ వాళ్ళ దగ్గర ఇప్పుడు రెండు డిఫరెంట్ స్కూటర్స్ ఉన్నాయన్నమాట. సో ఆ రెండింటి యొక్క డిఫరెన్సెస్, వేరియేషన్స్ చూద్దాము. అలాగే ఎవరికి ఏది సూట్ అవుతుందో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే ఎవరైనా ఫస్ట్ చూసేది బ్యాటరీ కదా. సో టీవీఎస్ ఐక్యూబ్లో వచ్చేసి మీకు నాలుగు రకాల బ్యాటరీ అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. Two point two kilo watts, three point one kilo watts, అలాగే three point five kilo watts, five point three kilo watts అని. TVS Orbitor మాత్రం ఓన్లీ ఒకటే రకమైన battery, three point one kilo watts అనమాట. సో డిజైన్ పరంగా చూస్తే మీరు చూడండి, ఫ్లాట్ సీట్ ఇచ్చారు ఇక్కడ టీవీఎస్ ఆర్బిటర్కి. TVS iQube మటుకు కొద్దిగా జూపిటర్ టైప్లో ఉంటుంది ఇది. సో అదొక డిఫరెన్స్ ఉంది. అలాగే ఫ్లాట్ బోర్డ్ ఇచ్చారు, కింద కాలు పెట్టుకోవడానికి ఫ్లాట్ బోర్డ్ ఉంటుంది. సో ఇదనమాట మెయిన్గా ఆర్బిటర్ అయితే. సో బ్యాటరీ వచ్చేసి నాలుగు రకాల బ్యాటరీ ఐక్యూబ్లో ఉంటే ఒక రకమైన బ్యాటరీ ఆర్బిటర్లో ఉంది. సో బ్యాటరీ వైజ్గా ఆబ్వియస్గా నాలుగు రకాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఐక్యూబే విన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేంజ్ చూసుకోవాలి కదా. రేంజ్ వచ్చేసి ఐక్యూబ్ నాలుగు రకాలు ఇచ్చారు కాబట్టి నూట నలభై ఐదు కిలోమీటర్స్ నుంచి రెండు వందల పన్నెండు కిలోమీటర్స్ వేరియంట్ని బట్టి అయితే ఆఫర్ చేస్తున్నారు. సో అలా కాకుండా ఆర్బిటర్ వచ్చేసి ఐడిసి రేంజ్ వచ్చేసి నూట యాభై ఎనిమిది కిలోమీటర్లే అనమాట. సో ఇది ఏంటంటే ఇది ఐడిసి రేంజ్ ఫ్రెండ్స్. సో బేసిక్గా ఏంటంటే మీరు రియల్ టైంలో అయితే కొద్దిగా ఆబ్వియస్గా ఒక ముప్పై నలభై కిలోమీటర్లు తక్కువే వస్తాయి అన్నమాట బ్యాటరీ రేంజ్ని బట్టి. ఇంకా ఛార్జింగ్ టైం వచ్చేసి నాలుగు రకాల బ్యాటరీలు ఉన్నాయి కాబట్టి టూ రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాలు పడుతుంది zero to eighty percent T V S iQube అయితే. ఆర్బిటార్ మాత్రం నాలుగు గంటల పది నిమిషాలు అయితే పడుతుందని చెప్తున్నారు వీళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాప్ స్పీడ్ ఎనభై రెండు కిలోమీటర్స్ పర్ అవర్ iQube అయితే అరవై ఎనిమిది కిలోమీటర్స్ పర్ అవరే ఆర్బిటర్ అనమాట. సో టాప్ స్పీడ్ కనుక చూసుకుంటే ఆబ్వియస్గా ఐక్యూబే విన్ అవుతుంది ఇక్కడ. తర్వాత next zero to forty kilometres per hour అంటే వేగంగా ఒక్కసారిగా జీరో టు ఫార్టీ కిలోమీటర్స్ ఎన్ని సెకండ్లలో వెళ్తుందంటే ఐక్యూబ్ వచ్చేసి నాలుగు సెక్ నాలుగు పాయింట్ రెండు సెకండ్లలో వెళ్తే ఆర్బిటర్ వచ్చేసి ఆరు పాయింట్ ఎనిమిది సెకండ్లలో జీరో టు ఫార్టీ వెళ్తుందన్నమాట. సో ఆబ్వియస్గా ఇక్కడ ఐక్యూబే విన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మోటార్ పవర్ వచ్చేసి four point four kilo watts ఎస్టీలో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ నుంచి two point eight kilo watts అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు ఆర్బిటర్లో. సో ఆబ్వియస్గా మోటార్ పవర్ అనేది ఐక్యూబ్లో ఎక్కువ ఉంటుంది. ఇంకా వీల్ సైజ్ ఇది మనం గమనించుకోవాలి మనం. ఐక్యూబ్లో వచ్చేసి ఫ్రంట్ రేర్ రెండు కూడా ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆర్బిటర్లో మాత్రం ఫ్రంట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచ్, బ్యాక్ వచ్చేసి అంటే రేర్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచ్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రేక్స్. బ్రేక్స్ కనుక చూసుకుంటే మీకు ఐక్యూబ్లో వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్ ఆఫర్ చేస్తున్నారు, బ్యాక్ వచ్చేసి డ్రమ్ బ్రేక్. రెండు డ్రమ్ బ్రేక్ కూడా ఉంది, కానీ డిస్క్ అనేది ఆప్షనల్గా కొన్ని వేరియంట్స్లో అయితే ఆఫర్ చేస్తున్నారు. So two twenty mm disc, అలాగే వన్ థర్టీ ఎంఎం డ్రమ్ అనమాట. ఇంకా ఆర్బిటర్లో మాత్రం డిస్క్ బ్రేక్ అనేది ఆప్షన్ ఇవ్వలేదు, ఓన్లీ డ్రమ్ బ్రేక్స్ రెండు వైపులా కూడా, ఫ్రంట్ కానీ రేర్ కానీ. ఇది ఒక డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు మనము. మెయిన్గా బ్రేక్ డిస్క్ బ్రేక్ ఉంటే చాలా బాగుంటుంది ఈ రోజుల్లో. ఏబిఎస్ అయితే రెండిట్లోనూ కూడా లేదు. అఫ్కోర్స్ డ్రమ్ బ్రేక్స్కి అసలు ఏబిఎస్ ఉండదు అనుకోండి, ఐక్యూబ్కి అయితే ఏబిఎస్ కూడా లేదు, బట్ డిస్క్ బ్రేక్ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టోరేజ్, అంటే సీట్ కింద స్టోరేజ్ అనమాట. ముప్పై రెండు లీటర్లు అయితే ఆఫర్ చేస్తున్నారు ఐక్యూబ్ వాళ్ళు. tvs Orbitor వాళ్ళు ఇంకో రెండు లీటర్లు ఎక్కువ, ముప్పై నాలుగు లీటర్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఆబ్వియస్గా రెండు లీటర్లు ఎక్కువ కాబట్టి ఆర్బిటర్ అయితే విన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధర. ఇది వచ్చేసి లక్ష పదివేల నుంచి లక్ష అరవై రెండు వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంది, డిఫరెంట్ వేరియంట్ని బట్టి ఐక్యూబ్. ఆర్బిటర్ మాత్రం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఒకటే వేరియంట్ కాబట్టి తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అనమాట ex showroom price. Of course దీని మీద మళ్ళీ మీరు మళ్ళీ రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఐక్యూబ్ Colors కనుక చూసుకుంటే ఎనిమిది Colors అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. మీరు ఇక్కడ చూడొచ్చు, వైట్, బ్రౌన్, అలాగే light blue, dark brown, dual colours, blue, అలాగే ఆరెంజ్, బ్లాక్, అలాగే లైట్ బ్లూ కలర్, ఇంకోటి వచ్చేసి గ్రే కలర్. ఇట్లా ఎనిమిది Colors అయితే ఆఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఐక్యూబ్ వాళ్ళు. ఇంకా ఆర్బిటర్ వచ్చేసి సిక్స్ Colors అనమాట. ఇట్లా డిఫరెంట్ డ్యూయల్ టోన్స్తో అయితే సిక్స్ సిక్స్ Colors ఆఫర్ చేస్తున్నారు. సో మీరు ఇక్కడ సైడ్ నుంచి చూస్తే కనుక కొద్దిగా వెరైటీగా ఉంది ఈ బండి. నాకు తెలిసి మరి నాకైతే ఐక్యూబ్ కొద్దిగా ఫ్యామిలీ బైక్ లాగా, ఇది కొద్దిగా వెరైటీగా అయితే అనిపించింది. చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఫీచర్లు కనుక చూసుకుంటే ఐక్యూబ్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. వేరియంట్ని బట్టి ఐదు నుంచి ఏడు ఇంచుల టీఎఫ్టీ డిస్ప్లే ఇచ్చారు, నావిగేషన్ ఉంది, బ్లూటూత్ ఉంది, ఓటీఏ అప్డేట్స్ ఉన్నాయి, రైడింగ్ మోడ్స్ ఉన్నాయి, అలాగే కాల్ ఎస్ఎంఎస్ అలర్ట్స్ ఉన్నాయి, యూఎస్బి పోర్ట్ ఉంది, అలాగే డిస్క్ బ్రేక్ ఉంది. ఇవన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు అనమాట. పెద్ద బ్యాటరీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఆర్బిటార్ ఫీచర్స్ కనుక చూస్తే క్రూజ్ కంట్రోల్ ఉంది, హిల్ హోల్డ్ అసిస్ట్ ఉంది, రివర్స్ మోడ్ ఉంది, డిజిటల్ కన్సోల్ ఉంది, కనెక్టెడ్ యాప్స్ ఉన్నాయి, ఓటీ అప్డేట్స్ ఉన్నాయి. ఇందులో కూడా రైడ్ మోడ్స్ రెండు ఉన్నాయి, జియో ఫెన్సింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే డిస్క్ బ్రేక్ లేదు, ఇక్కడ ఇమేజ్ తప్పు ఉంది, డిస్క్ బ్రేక్స్ అయితే లేవు ఆర్బిటర్లో. సో ఇంకా ఏది బెస్ట్ అనేది కనుక ఆలోచించుకుంటే టీవీఎస్ ఐక్యూబ్లో అయితే చాలా వేరియంట్స్ ఉన్నాయి. టూ పాయింట్ టూ కిలోవాట్స్ నుంచి three point one, five point three kilowatts వరకు కూడా ఉన్నాయి. ప్రీమియం ఫీచర్స్, వేగవంతమైన పర్ఫార్మెన్స్ కూడా ఉంది, ఎక్కువ టాప్ స్పీడ్ ఉంది, ధర కూడా కొద్దిగా ఎక్కువ, పెద్ద బ్యాటరీలకి అయితే ఎక్కువ ఛార్జింగ్ టైం ఆబ్వియస్గా పడుతుంది. ఇంకా ఆర్బిటర్ కనుక చూసుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, కేవలం లక్షలోపే ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్. మంచి రేంజ్ కూడా ఇచ్చారనుకోవచ్చు. నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు చెప్తున్నారు కానీ నూట ఇరవై నూట పదిహేను దాకా అయితే రావచ్చు. యూస్ఫుల్ ఫీచర్స్, బేసిక్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. కానీ డిస్క్ బ్రేక్ లేదు, టాప్ స్పీడ్ అయితే చాలా తక్కువ ఉంది, అరవై ఎనిమిది కిలోమీటర్స్ పర్ అవర్. అలాగే ఒకటే బ్యాటరీ ఆప్షన్, టీవీఎస్ ఐక్యూబ్ లాగా నాలుగు బ్యాటరీ ఆప్షన్స్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ బేసిక్గా iQube, TVS Orbitor గురించి. సో మీరు ఏది బెటర్ అనిపిస్తుంది అలాగే కమెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి ఫ్రెండ్స్. కమెంట్స్ తప్పకుండా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. జై హింద్.